మాట్లాడు యేసు ఇంకొకసారి, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి. బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి. యేసయ్యా నువ్వు మాట్లాడితే నేను బ్రతికి ఉన్నాను, బ్రతుకుతూ ఉన్నాను, బలహీనమైన నేను బలం పొందుతున్నాను. యేసయ్యా నువ్వు మాట్లాడితే నేను బ్రతికి ఉన్నాను, బ్రతుకుతూ ఉన్నాను, బలహీనమైన నేను బలం పొందుతున్నాను. మరణిస్తాననుకున్నాను మరల బ్రతికి ఉన్నాను, మాటలే రాని నేను పాట పాడుతున్నాను. మరణిస్తాననుకున్నాను మరల బ్రతికి ఉన్నాను, మాటలే రాని నేను పాట పాడుతున్నాను. యేసయ్యా మాట్లాడు, యేసయ్యా మాట్లాడు, యేసయ్యా మాట్లాడు, మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, మాట్లాడు మాట్లాడు నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి. యేసయ్యా నీవు మాట్లాడితే కుంటి వారు నడిచారు, గుడ్డి వారు చూశారు, వ్యభిచారులు మారారు, దొంగలు దొరలైనారు. యేసయ్యా నీవు మాట్లాడితే గుడ్డివారు నడిచారు, గ్రుడ్డివారు చూచారు, వ్యభిచారులు మారారు, దొంగలు దొరలైనారు. ఎండిన ఎముకలు అన్నీ కదిలి నాట్యమాడాయి. ఎడారిలో నీళ్ళు ఉబికి పొంగి పొర్లి పారాయి. ఎండిన ఎముకలు అన్నీ కదిలి నాట్యమాడాయి. ఎడారిలో నీళ్ళు ఉబికి పొంగి పొర్లి పారాయి. యేసయ్యా మాట్లాడు, యేసయ్యా మాట్లాడు, యేసయ్యా మాట్లాడు, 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 నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, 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 నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా ఒకసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి, నాతో మాట్లాడు ప్రభువా ఒకసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి. బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, మాట్లాడు, మాట్లాడు, నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, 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 నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి. యేసయ్యా నీవు మాట్లాడితే నేను బ్రతికి ఉన్నాను, బ్రతుకుతూ ఉన్నాను, బలహీనమైన నేను బలం పొందుకున్నాను. యేసయ్యా నీవు మాట్లాడితే నేను బ్రతికి ఉన్నాను, బ్రతుకుచూ బలహీనమైన నేను బలం పొందుకున్నాను.
ఉన్నాను.
మరణిస్తాననుకున్నాను, మరల బ్రతికి ఉన్నాను. మాటలే రాని నేను పాట పాడుచున్నాను. మరణిస్తాననుకున్నాను, మరల బ్రతికి ఉన్నాను. మాటలే రాని నేను పాట పాడుచున్నాను.
మాట్లాడు యేసయ్యా, మాట్లాడు యేసయ్యా, మాట్లాడు, ఆమేన్. మాట్లాడు, మాట్లాడు, నాతో మాట్లాడు,
మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు,
మాట్లాడు, మాట్లాడు, నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి, నాతో మాట్లాడు ప్రభువా ఒక్కసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి. బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, బాధలో ఉన్నాను మాట్లాడవా, బలహీనమయ్యాను మాట్లాడవా, మాట్లాడు, మాట్లాడు, నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, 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 నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా ఒకసారి, నాతో మాట్లాడు యేసు ఇంకొకసారి, నాతో మాట్లాడు ప్రభువా ఒకసారి, మాట్లాడు యేసు ఇంకొకసారి. యేసయ్యా నువ్వు మాట్లాడితే కుంటివారు నడిచారు, గ్రుడ్డివారు చూశారు, వ్యభిచారులు మారారు, దొంగలు దొరలైనారు. యేసయ్యా నువ్వు మాట్లాడితే కుంటివారు నడిచారు, గ్రుడ్డివారు చూశారు, వ్యభిచారులు మారారు, దొంగలు దొరలైనారు. ఎండిన ఎముకలు అన్నీ కదలి నాట్యమాడాయి, ఎడారిలో నీళ్లు ఉబికి పొంగి పొర్లి పారాయి. ఎండిన ఎముకలు అన్నీ కదలి నాట్యమాడాయి, ఎడారిలో నీళ్లు ఉబికి పొంగి పొర్లి పారాయి. యేసయ్యా మాట్లాడు, యేసయ్యా మాట్లాడు, యేసయ్యా మాట్లాడు, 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 నాతో మాట్లాడు. కలిసి మాట్లాడు, మాట్లాడే దేవుడితో మనందరం కలిసి మాట్లాడదాం. ఈ రాత్రి కాలమందు పరిశుద్ధాత్మ దేవుని అగ్ని అభిషేకము మన మధ్యన సంచరించుచుండగా మాట్లాడమని అడుగుదాం.
మాట్లాడు, నాతో మాట్లాడు.
Hallelujah, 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 hallelujah. Thank you, Lord. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేకము, అభిషేకము దిగి వస్తుండగా, ఓ ప్రతి ఒక్కరి తలల మీద పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము దిగి వస్తుండగా ప్రతి ఒక్కరు పొందుకుందాం. Thank you, Lord.
నాతో మాట్లాడు,
మాట్లాడు, మాట్లాడు, నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా, నాతో మాట్లాడు, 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 నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా, నాతో మాట్లాడు, మాట్లాడు,
మాట్లాడు, నాతో మాట్లాడు,
మాట్లాడే దేవుడా, నాతో మాట్లాడు, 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 నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా, నాతో మాట్లాడు, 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 నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా, నాతో మాట్లాడు, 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 నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా, నాతో మాట్లాడు, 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 నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా,
Hallelujah, hallelujah, hallelujah,
మాట్లాడు,
hallelujah,
మాట్లాడు,
hallelujah.
మాట్లాడు,
యేసయ్యా, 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 యేసయ్యా.
మాట్లాడే.
స్తోత్రం,
పరిశుద్ధాత్మకి అభిషేకం, పరిశుద్ధాత్మకి అభిషేకము దిగి వస్తుండగా.
స్తోత్రం, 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 స్తోత్రం.
Thank you, Lord. Thank you, Lord. దేవాది దేవుని అందరూ ఆరాధిద్దాం, ఆరాధిద్దాం, ఆరాధిద్దాం. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. మీరు ఆరాధించాలి. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని తేవకడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Hallelujah, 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 hallelujah. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Hallelujah, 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 hallelujah. బంధకాలు తెగిపోబోతున్నాయి, బంధకాలు తెగిపోబోతున్నాయి. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
Thank you, Lord.
మాట్లాడు, మాట్లాడు, నాతో మాట్లాడు, మాట్లాడే దేవుడా, మాతో మాట్లాడు, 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 మాతో మాట్లాడు. అవునయ్యా, మాట్లాడు దేవుడా, మాతో మాట్లాడు. Thank you Lord. నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా, కృపగల దేవా స్తోత్రాలయ్యా. సర్వోన్నతుడా స్తోత్రాలు నైనా. అయ్యా, ఏ యోగ్యత లేని మమ్మల్ని నైనా అయ్యా మీరు నడిపించారయ్యా.
గొప్ప దేవా, గొప్ప దేవా.
స్తోత్రం, స్తోత్రం.
ఓ వెలివేయబడిన వారిని వాడుకున్న దేవుడు.
యేసయ్యా, నీ కృపకే వందనాలయ్యా. అయ్యా, నీ కృపకే వందనాలయ్యా.
స్తోత్రం,
అయ్యా, నీ ప్రేమకే స్తోత్రాలు నైనా.
స్తోత్రం.
Thank you Lord, thank you Lord. అయ్యా, ఎక్కడెక్కడ వారినైనా ప్రభు అయ్యా నడిపించేవయ్యా, నీకు స్తోత్రాలు నైనా.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ అద్భుత కార్యాలు జరిగించబోతున్నారు, నీకు స్తోత్రాలయ్యా. నీ ఆశ్చర్య కార్యాలు నైనా ఈ ప్రాంతంలో జరిగించబోతున్నారు, స్తోత్రాలయ్యా. Thank you Lord, thank you Lord. స్తోత్రాలు నైనా, స్తోత్రాలు నైనా. నీ ఆత్మతో నింపినందుకు స్తోత్రాలయ్యా. అయ్యా, నీ మహిమ నీ ప్రభావంతో మందిరంలో నింపినందుకు నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, మందిని మీరు తాకినందుకు నీకు స్తోత్రాలయ్యా. Thank you Lord, thank you Lord.
Amen. Amen.
స్తోత్రాలు నైనా, స్తోత్రాలు నైనా, స్తోత్రాలు నైనా.
Jesus.
పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా. అయ్యా, ఏ యోగ్యత లేని మమ్మల్ని ప్రేమించావు, నీకు స్తోత్రాలు నైనా ప్రభా.
Thank you, Jesus.
ఏ అర్హత లేని మమ్మల్ని ప్రేమించావయ్యా, నీకు స్తోత్రాలు నైనా ప్రభా.
Thank you, Jesus. Thank you, Jesus.
నీ నామాన్ని స్మరించడానికి కూడా ఏ అర్హత లేని మమ్మల్ని ప్రేమించి రక్షించావయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు నైనా ప్రభా.
Thank you, Lord. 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 Thank you, Lord.
నీ పనిలో వాడుకున్నవయ్యా, నీకు స్తోత్రాలు నైనా ప్రభా.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
యేసయ్య, ఈ పనికి రాని పాత్రలు నాయన ప్రభా, అయ్యా యోగ్యమైన పాత్రలుగా మలిచావయ్యా.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
Thank you Lord.
Thank you, Lord. Thank you, Lord.
Hallelujah, hallelujah, hallelujah. ఈ ప్రాంత ప్రజలతో మీరు మాట్లాడండి నాయనా.
Thank you, Jesus. Thank you, Jesus.
ఏ ప్రాంత ప్రజలతో మీరు మాట్లాడండి నాయనా.
Thank you, Jesus.
ఏ ప్రాంత ప్రజలు మీరు రక్షించండి నాయనా.
Thank you, Jesus.
అయ్యా, నశించుచున్న దానిని వెతికి రక్షించడానికి మీరు వచ్చారు కదయ్యా. ఈ ప్రాంతాన్ని మీరు రక్షించండి నాయనా.
స్తోత్రం.
యేసయ్యా. Thank you Lord, thank you Lord, thank you Lord. నీకే వందనాలయ్యా. ఈ ప్రాంతాన్ని రక్షించండి నాయనా. అనేకులు నశించిపోతున్నారయ్యా. అయ్యా, అనేక ఆత్మలు నశించిపోతున్నాయి నాయనా. మీరు రక్షించండి నాయనా. అయ్యా, మీరు రక్షించండి నాయనా. మీరు ఆకర్షించండి నాయనా. ఈ ప్రాంతాన్ని ఆకర్షించండి నాయనా ప్రభా. నీవే నిజ దేవుడు అని, నీవే రక్షకుడు అని ఈ ప్రాంత ప్రజలు తెలుసుకునేలాగున నాయన ప్రభా. వారు మనోనేత్రాలు తెరవబడటానికి మీరు సహాయం చేయండి నాయనా.
Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. అయ్యా, మీ దాసుల దర్శనాన్ని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభా. నీ చిత్తము నాయన ప్రభా నీ దాసుల పట్ల నెరవేర్చండి నాయన ప్రభా. నీ గొప్ప కార్యాలు మీ దాసుల ద్వారా జరిగించండి అయ్యా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. Thank you, Lord. నీకే వందనాలు, స్తోత్రాలు నాయన ప్రభా. అయ్యా నాయన, ఇంకా సేవకులు నాయన, అయ్యా బలముగా వాడబడుతున్న సేవకులు మా మధ్య ఉన్నారు ప్రభా. వారిని కూడా మీరు వాడుకుంటున్నారు నాయన ప్రభా. అయ్యా నాయన, వారిని కూడా ఇంకా ఉజ్జీవింప చేయండి. వారికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరతని మహిమలో తీర్చండి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా నాయన ప్రభా, మీ కృపలో నాయన ప్రభా ఈ ప్రాంతానికి రావడానికి కృపనిచ్చారు. నీకు వందనాలు నాయన. అయ్యా ఈ నాయన మేము రావడం నాయన నీ చిత్తము నాయన ప్రభా. అయ్యా మేము ఒట్టిగా రాలేదు నాయన ప్రభా, నీ మాట చొప్పున వచ్చామయ్యా. మీరు అద్భుత కార్యము జరిగించండి నాయన. అయ్యా మేము ఒట్టిగా రాలేదయ్యా, నీ మాటను చేత పట్టుకుని వచ్చాం. ఆనాడు నాయన మోషే నీ మాట చేత పట్టుకుని వచ్చిన రీతిగా నాయన ప్రభా మేము నీ మాట చొప్పున వచ్చాం నాయన. నీ అద్భుత కార్యాలు నాయన ఈ ప్రాంతం అంతట్లో జరిగించండి నాయన. నీ ఆశ్చర్య కార్యాలు జరిగించండి నాయన. సూచక క్రియలు మీరు జరిగించండి నాయన. అయ్యా అనేకమైన అద్భుత కార్యాలు నీవు మాత్రమే చేయగలవని అనేకులు తెలుసుకునేలాగున, ప్రతి ఒక్కరి చెవుల గింగురమనులాగున నీ అద్భుత కార్యాలు ఈ ప్రాంతంలో జరిగిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. Thank you, Lord. నీకే వందనాలయ్యా. అయ్యా యేసయ్యా, నీ కృపకై వందనాలు, నీ ప్రేమకై వందనాలు నాయనా. మమ్మల్ని ఇంకా బలపరచండి నాయనా, మాకు ఇంకా శక్తిని ఇవ్వండి అయ్యా. యేసయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన ప్రభా. నీ కృపలో బలపరచమని ఇప్పుడుగానైనా ప్రభువా, అయ్యా మీ దాసులు నిలబడుచుండగా మీ దాసుల స్వరమును నైనా మీరు వాడుకొని నాయన ప్రభువా, అయ్యా మాతో ఈ ప్రాంత ప్రజలతోనైనా మీరు మాట్లాడండి నాయన ప్రభువా. అయ్యా రక్షణ లేని వారితో మీరు మాట్లాడండి, బంధకాలతో ఉన్న వారితో మీరు మాట్లాడండి నాయన ప్రభువా. అనేకమైన చేతబడి శక్తులతో బంధింపబడిన వారితో మీరు మాట్లాడి విడిపించండి నాయన. ఈ రాత్రి కాలమందు మీ దాసుల ద్వారా మీరు మాట్లాడండి, అనేకమైన బంధకాల నుంచి విడిపించండి నాయన. బలపరచండి, బలపరచండి, బలపరచండి నాయన. నీ కృపలో వర్ధిల్లింప చేయమని, మా అందరికి నీ క్షేమమును దయచేయమని, మీరే మాట్లాడమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని, అన్ని నామముల కన్నా పైనామము కలిగిన సర్వశక్తి గల నజరేయుడైన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.